అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం పదహారవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు అనుకూలత ఏర్పడుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పేరు ప్రతిష్టలు పెరిగిన గోసేవ చేసే అవకాశం ఉంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. దైవానుగ్రహంతో చక్కటి శుభయోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం సంపూర్ణంగా ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. విజయసిద్ధి ఏర్పడుతుంది. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. మీ యొక్క రంగాలలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలం సిద్ధిస్తుంది. ఆనందంగా పనిచేసి గొప్పవారు అవుతారు. కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. ధనాదాయం బాగుంటుంది. ఇతరుల సహాయ సహకారాలు అందున కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. శారీరక మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. సోదరుల నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. సన్నిహితులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వ్యాపారం అనుకూలంగా సాగిన నిరుద్యోగులకు అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం అందుతుంది. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. సమాజంలో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు.
గౌరవ మర్యాదలు పెరిగిన భూక్రయ విక్రయాలలో నూతన లాభాలు అందిన ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడిన నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారంలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగులకు హోదాలు పెరిగిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో విజయాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క రంగాలలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముందు చూపుతో వ్యవహరిస్తారు. బంధుమిత్రుల ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొందరు అధికారులు లేదా పెద్దలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. ప్రారంభించినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. స్పష్టత పెరుగుతుంది. బాధ్యతలు పెరిగిన ఆశించిన ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ప్రారంభించినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. మనశ్శాంతి ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు తొలగున అధికారులతో మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా గ్రహబలం అనుకూలిస్తుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగంలో ఆటంకాలు తొలగిన గత అనుభవంతో నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా ఆటంకాలు తొలగిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. బద్ధకం లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు అందిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన నిరుద్యోగులకు ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చిన భూ సంబంధిత వివాదాలను పరిష్కరిస్తారు. ఆర్థిక వ్యవహారాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ధనపరంగా అనుకూలత ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు చేసే ఆస్కారం ఉంది. అదేవిధంగా నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన, నూతన ఉద్యోగ యోగం ఏర్పడిన, చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు ఫలిస్తాయి. ఆచితూచి ముందుకు సాగుతారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. చేసే పనిలో స్పష్టత చాలా పెరుగుతుంది. పట్టు వదలకుండా ముందుకు సాగుతారు. కీలక వ్యవహారాలలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవద్దు. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. విజయ పరంపరను కొనసాగిస్తారు. విజయ అవకాశాలు అధికంగా ఏర్పడిన పక్కా ప్రణాళికతో సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఆశావాద దృక్పథంతో ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు లభిస్తాయి. శత్రువులపై మీదే పైచేయిగా నిలుస్తుంది. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన అదేవిధంగా మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో నిక్కచ్చిగా ఉండటం చాలా మంచిది. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. గతంలో కాని పనులు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు కలలు సాకారమవనం. రాజకీయ వర్గాల వారికి అనుకూలత ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సోదరులతో అనుకూలత ఏర్పడుతుంది. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగంలో హోదాలు పెరుగును. నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని.